అలిపిరికి కోతవేటు దూరంలో కట్టబోతున్న ముంతాజ్ హోటల్కి ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పూర్తి అనుమతులు ఇచ్చింది. శరవేగంతో నిర్మాణం జరుగుతుంది. తుడా అనుమతులు ఇవ్వడానికి, ఇంకా ఇతరత్ర అనుమతులు ఇవ్వడానికి కూడా చంద్రబాబు నాయుడు స్వయంగా చొరవ తీసుకుని అనుమతించారు. అక్కడ ఇప్పుడు నిర్మాణం ప్రారంభమైంది. ఒక సంవత్సరంన్నర లోపు ఆ నిర్మాణం పూర్తవుతుంది. ఇది 7 స్టార్ హోటల్. ఇందులో ప్రత్యేకత ఏంటంటే, ఈయనని ఇంతకు ముందు ముంతాజ్ హోటల్ నిర్మిస్తున్నాడు, దానికి అనుమతి ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. అందులో మాంసాహారం, మద్యపానం, స్పా సెంటర్లు, వ్యభిచారం ఎన్నో జరుగుతాయి. తిరుపతి పవిత్రకి భంగం కలుగుతుంది. అంతేకాకుండా ఈ ముంతాజ్ హోటల్ లాంటి నిర్మించే వాళ్ళంతా కూడా విదేశీ శక్తుల నుంచి డబ్బు తీసుకొని, తీవ్రవాద శక్తుల నుంచి డబ్బు తీసుకొని హోటల్స్ పేరుతోనో మసీదుల పేరుతోనో కట్టి అక్కడ ఉగ్రవాదులకు ఆశ్రయం ఇచ్చి పక్కనే ఉన్న హిందూ ధార్మిక సంస్థలు, దేవాలయాల మీద దాడులు చేసేందుకు ప్రోత్సహిస్తారన్న దారుణమైన వార్తల్ని వండి వడ్డించారు ఆంధ్రజ్యోతి, ABN, TV5. అయితే ఇప్పుడు అదే హోటల్కి ఇప్పుడు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు స్వయంగా చొరవ తీసుకొని అలిపిరికి కోతవేటు దూరంలో ఉన్న పేరూరు గ్రామంలో 22 ఎకరాలు 2022లోనే దానికి కేటాయించారు లీజుకి, 60 సంవత్సరాల లీజుకి. దానికి తుడా అనుమతులు, ఇతరత్ర అనుమతులు అర్జెంటుగా ఇచ్చేయమని ఆఫీసర్లకి ఆదేశాలు ఇచ్చారు. అసలు యాక్చువల్గా ఆ హోటలు ఒబెరాయ్ గ్రూపుకు చెందింది. ఒబెరాయ్ గ్రూప్లో ఉన్న ముంతాజ్ హోటల్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే గ్రూపుకు చెందిన దాన్ని జగన్మోహన్ రెడ్డి టైంలో అనుమతి ఇచ్చినందుకు ముంతాజ్ హోటల్ అనేది అండర్లైన్ చేసి వీళ్ళు ముస్లిం హోటల్స్కి అనుమతిస్తున్నారని పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. ఇప్పుడు ఆఫీసర్లు నివేదిక ఇచ్చారు, ముంతాజ్ హోటల్ పేరు మార్చి ట్రైడెంట్ హోటల్ అని పేరు పెట్టారు, అందుకనే అనుమతులు ఇస్తున్నాయి అన్నట్టుగా ఆంధ్రజ్యోతి కథనం రాసుకొచ్చింది. ఒకవేళ 7 స్టార్ హోటలు పేరు మార్చి ముంతాజ్ హోటల్ పేరు మార్చి ట్రైడెంట్ అని పెట్టి Oberoi hotel నిర్వహించినప్పటికీ అందులో మద్యపానానికి అనుమతి ఉంటుంది, మాంసాహారం సప్లై చేస్తారు, స్పా సెంటర్లు ఉంటాయి, వ్యభిచారం గురించి గుర్తించడానికి వీల్లేదు. హైటెక్ వ్యభిచారాన్ని ఎవరు పట్టించుకోలేరు, గుర్తించలేరు. అసలు తిరుమల మొత్తం, తిరుమల తిరుపతి కలిపి ఒక వాటికన్ సెంటర్ లాగా చేసి, వాటికన్ సిటీ లాగా చేసి దాని పవిత్రతను కాపాడేందుకు ఆ ప్రాంతంలో సిగరెట్లు, మద్యం, మాంసం అమ్మకుండా చేసి ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక కేంద్రంగా మార్చాలని తెలుగుదేశం పార్టీకి చెందిన ఎన్టీ రామారావు ఆ రోజుల్లో కలగన్నాడు. ఆయనే మధ్య ఉచిత భోజన పథకాన్ని ప్రవేశపెట్టింది ఆయనే, ఈ కళ కూడా ఆయనే కన్నాడు. ఇప్పుడు అదే తెలుగుదేశం పార్టీ తిరుమల పాదాల చెంత, ఇలా పైకి చూస్తే తిరుమల దేవాలయం యొక్క శిఖరం కనిపిస్తుంది. ఆ పాదాల చెంత ఇలాంటి ఎన్ని ఉన్న హోటల్కి అనుమతిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి అనుమతిస్తున్నాడని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేసిన ఇదే పత్రికలు చిన్న పేరు మార్పుతో రాయలసీమకు ఒక గొప్ప వరం, 7 స్టార్ హోటల్ రాబోతుంది, ప్రతిష్ట పెరగబోతుందని మార్చి వార్తలు రాయడం అనేది ఆశ్చర్యకరమైన విషయం. జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ మతస్థుడు కనుక ఇలాంటి అనుమతులన్నీ ఇస్తున్నాడు, తిరుమల పవిత్రతను నాశనం చేస్తున్నాడు అని ఆరోపించిన ఆ రోజు కూటమి నాయకులు, ఈ పత్రికలు, హిందూ సంఘాలు, బీజేపీ ఇవన్నీ కూడా ఈరోజు ఈ విషయం గురించి ఏమీ మాట్లాడటం లేదు. ఆ రోజు అలా ఎందుకు చేశాయో, ఈ రోజు ఎందుకు మౌనంగా ఉన్నాయో అవే సమాధానం చెప్పాలి.